ప్రతి భారతీయ పౌరుడికి ఆధార్ కార్డు తప్పనిసరి చేస్తూ కేంద్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలను జారీ చేయడం జరిగింది. అది తప్పనిసరిగా అత్యవసరం కూడా. ఎక్కడికి వెళ్ళినా ఆధార్ కార్డు అవసరం. అదేవిధంగా ఆధార్ కార్డు తరహాలోనే ప్రతి ఒక్క సర్వే నెంబర్ కూడా భూదార్ అని ఉండాలని మన తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ప్రయోగాత్మకంగా రంగారెడ్డి జిల్లాలో 69 గ్రామాలని పరిగణలో తీసుకుని ప్రయోగాత్మకంగా రెవెన్యూ శాఖ ఒక కసరత్తు చేస్తుంది. ఈ 69 గ్రామాలలో కూడా కంపల్సరీ ప్రతి సర్వే నెంబర్ కూడా ఒక భూదార్ అని ఒక 14 అంకెల యుఎల్పి నెంబర్ని జారీ చేయాలని చెప్పి, దీనివల్ల ప్రధానంగా ఏంటంటే వివాదాలు కానీ ఇష్యూస్ కానీ ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలి, రాబోయే రోజుల్లో ముందు తరాలకు ఎటువంటి విధంగా ఉండకూడదని ఆధార్ తరహాలోనే భూదార్ అని ఒక 14 అంకెల యుఎల్పి నెంబర్ని జారీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా 69 గ్రామాలు ఎంచుకోవడం జరిగింది రంగారెడ్డి జిల్లాలో. అయితే దీనికి సంబంధించి Telangana land survey section 6/1/A ప్రకారం దీన్ని కొంత సవరణ చేస్తూ కూడా దీన్ని ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే దీన్ని ఎలా తీసుకుంటారు ఈ సర్వే నెంబర్లు అంటే, సేత్వారు అదేవిధంగా ఆరువారు పట్టాలు అంటే ఆ గ్రామ స్థాయిలో ఉన్న నక్షాలను తీసుకొని నక్షాలను బట్టి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఆరువారు రికార్డ్స్, అదేవిధంగా సేత్వార్ రికార్డ్స్ వీటిని పరిగణలో తీసుకుని ప్రతి సర్వే నెంబర్కి ఉండేట్టుగా ఒక భూదార్ నెంబర్ ఉండాలి అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని చాలా మంది ఆహ్వానిస్తున్నారు.